హాయ్ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి రియల్ పుట్టగొడుగులతో కర్రీ అనేది చూపించబోతున్నాను. ఇవి మనకి ఎక్కువ పొలాల్లో దొరుకుతుంటాయి కదా, బయట మనం బయట మార్కెట్లో తెచ్చుకుని ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. దొరికిన వాళ్ళు ఎక్కడైనా కూడా ఇవి దొరికితే కంపల్సరీగా తెచ్చుకొని ట్రై చేయండి. చాలా మంచిది కదా హెల్త్కి కూడా. మట్టిలో నుంచి వచ్చినవి ఎక్కువ ఆ పుట్టల మీద అడవిల్లో అట్లా దొరుకుతుంటాయి అనమాట ఈ పుట్టగొడుగులు అనేటివి. ఇవి తెచ్చుకున్నాక కడిగి కొంచెం వాటర్లు వేసి బాగా మట్టి పోయేదాకా కడిగి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవాలి, మొత్తం కట్ చేసేసుకుంటే సింపుల్ ప్రాసెస్, మనం సింపుల్గా చేసుకుంటున్నాము. ఫస్ట్ వచ్చేసి దాంట్లో ఎర్రగడ్డలు, ఒక తెల్లబాయి, అల్లము, చెక్క మొగ్గ, ధనియాల పొడి. నేను కొబ్బరికి బదులు జీడిపప్పులు వేస్తున్నాను. కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను కొబ్బరి వేయటం లేదు. జీడిపప్పులు ఒక నాలుగు వేసుకున్నాను. నేను తీసుకున్న క్వాలిటీని బట్టి ఇవి కట్ట కట్టకి నేను చేసుకునేది. అవి మిక్సీ వేసి పక్కన పెట్టేసుకున్నాక ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసేసుకొని, తర్వాత వచ్చేసి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఆ చెక్క మొగ్గ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసుకున్నాక చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఆనియన్స్ అనేది ఇంకా ఆనియన్స్ మగ్గేదాకా మనం ఆ లోపల మసాలా గ్రేవీ ఉంటుంది కదా, మసాలా కూడా వేసి మిక్సీ వేసి పెట్టేసుకుంటే అది కొంచెం పేస్ట్ లాగా చేసి పెట్టేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం మనకి మగ్గినాక ఈ పేస్ట్ అనేది వేసేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేదాకా ట్రై వాసన పోయేదాకా ఇలాగే కలబెట్టుకుంటూ ఉండాలి, అడుగంటకుండా కలబెట్టుకోవాలి. బాగా పచ్చివాసన పోయేదాకా మనం కలుపుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టేసుకోవాలి, అడుగంటుకోకుండా సిమ్లో పెట్టుకొని ఒక రెండు పెద్ద సైజు టమాటాలు అయితే కొంచెం సన్నగా కట్ చేసుకొని, లేదంటే టమాటా పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నేను సన్నగా కట్ చేసిన టమాటాలే వేస్తున్నాను అనమాట. ఒక రెండు రెండు కాయలు మనం ఇట్లా చేసుకుని ఏంటంటే టమాటాలు పేస్ట్ వేసుకుంటే కొంచెం గ్రేవీ కావాలనే వాళ్ళు పేస్ట్, లేదంటే టమాటాలు ఇలా కట్ చేసేసుకోండి. ఒక రెండు పెద్ద టమాటాలు వేసుకున్నాను. ఇవి కూడా మగ్గనివ్వాలి మనం కర్రీలోను. చాలా ఐదు నిమిషాలకంతా ఉడికిపోద్ది. ఈ రియల్ మష్రూమ్స్ కదా, మనం బయట తెచ్చుకున్నట్లకి కూడాను వీటికి వాటర్ కూడా వేయాల్సిన అవసరం, మనం వేసిన దాంట్లోనే కడిగిన అదిగోండి. ఇంక ఇవి వేసేసుకొని సింపుల్గా చేసేసుకోవడమే. అసలు చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా దొరికితే కంపల్సరిగా తెచ్చుకొని ట్రై చేయండి. ఇంతే ప్రాసెస్, చాలా సింపుల్. మనం ఇంకా దాంట్లో వాటర్ కూడా చాలా వరకు తక్కువ వేసుకోవాలి, వాటర్ కూడా ఎక్కువ వేయాల్సిన లేదు. ఇంకా కారం ఇంకా మనం చూసుకొని కారం ఉప్పు, కారం ఏంటంటే మసా అల్లం అయి పేస్ట్ కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి కారం చూసేసుకోండి. మనం అడ్జస్ట్మెంట్, కారం ఎక్కువ తినేవాళ్ళు కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదనే వాళ్ళు తగ్గించేసుకోవచ్చు. కారం ఒక ఒకటిన్నర స్పూన్ కారం వేసాను నేను తీసుకున్న కొలతకి. ఒక అర స్పూన్ పసుపు వేసుకున్నాను. ఉప్పు రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవడం. మనం ఇందాక ఆ వాటర్ ఉంటుంది కదా, మిక్సీ కన్నా కొంచెం ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ పోసేసి కలిపేసుకోవడమే. చాలా సింపుల్గా ఒక చెప్పాలంటే ఒక పదిహేను నిమిషాలకంతా కర్రీ అనేది రెసిపీ అయిపోతుంది అనమాట. ఇవి మనం బయట మార్కెట్లో రీల్ ఆ మష్రూమ్స్కి ఈ మష్రూమ్కి చాలా తేడా ఉంటుంది. అందువల్ల ఇట్లా చూపిస్తున్నాం. మనం ఉప్పు కారాలు అన్నీ చూసుకొని అడ్జస్ట్మెంట్ ఇంకా అంతే. స్టవ్ ఆపేసుకొని లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దింపించుకో తీసేసుకోవడమే. ఇంకా చూడండి, మనం కుండలో చేసుకుంటాం కాబట్టి గ్యాస్ స్టవ్ ఆపేసినా కూడా ఒక ఐదు నిమిషాలు ఉన్న ఆ సెక్కి కర్రీ ఇంకొంచెం చిక్కపడిపోతుంది. ఇంక ఇంతే. చాలా రియల్ మష్రూమ్స్ కర్రీ అనేది ఎలా చేయాలనేది కూడా చూపించాను కదా ప్రాసెస్. ఇంకా మీకు ఎవరికైనా నచ్చితే వీడియో అనేది లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే.